రోజులకి ఫ్యాక్టరీ దీనికి చూస్తుండనప్పా మీరు పెడుతున్నారా సార్ లేదప్పా జపానోడు పెట్నీకి చూస్తున్నాడు సీమలో స్థలం ఉండాలని చెప్పి నీకు వచ్చిన ఏడు వేల మంది దాకా ఉపాధి దొరుకుతాదట అంటే దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఆకలి తిడతాది చేసేయండి సార్ నా కలకు మీరు కనిపిస్తున్నారంతే చేసేయండి అదే చూస్తాడా కానీ అడ్డం కొడతాడారు ఎవరు సార్ సింగారెడ్డి బాగా మూర్ఖుడప్ప గనులన్నీ విస్తరిస్తూ చుట్టు ఉన్న భూములన్నీ ఆక్రమిస్తున్నాడు చివరికి ప్రభుత్వం ఫ్యాక్టరీకి కేటాయించిన స్థలం వరకు వచ్చేసినాడు దాని గురించి మినిస్టర్కి కంప్లైంట్ చేస్తే నువ్వు పరిధి దాటి ఆక్రమించిన గనులు గుడి మీద ఎంక్వైరీ చేయమని ఒక పెద్ద పుస్తకం రాసి పంపించాడు మీ ఎమ్మెల్యే వీడు నా భావమర్దే గనులు వీడు పేరు మీద రాసే సంపాదించింది చాలు తప్పుకోండి గనుల జోలికి కొంచినాడని వాళ్ళ బావుమర్దిని నిలువునా సీల్సి పడుకోబెట్టేసినాడు వాడు మనిషే కాదు సార్ చంపేద్దాం సార్ చంపేద్దాం నా శత్రువు నా ఇంటల్లుడే అని మార్చుకోవాలనే గాని సబ్బుకోలేదప్పా తాయమ్మినే ఓడబెట్టే హింసని ఓర్సలేక పతి దూరి గాయాలతో నా గడప తొక్కేది ఎలి నాయినా యెడా ఏమైంది అడిగేది చిన్నాయన యెడా కట్టు దగ్గర ఉన్నాడే అమ్మ పార్వతి ఏమైనాదమ్మా తెలియనట్టు కొత్తగా అడుగుతో వెంది చిన్నయన నా పెను ఏదో తప్పు చేస్తాడు నువ్వు దాన్ని దాపనీకి చూస్తావు నిన్నా పనికి నన్నెట్టా ఎడికి కొట్టి పంపిస్తాడని తెలీదా నీ సేతులతోనే తాళిబొట్టు కట్టించిన ఆ సేతులకి నా బొట్టు తుడిసేకి అయ్యేది లేదని నాకు తెలుసు చిన్నాయన నా పెనిమిటెట్టే బాధల్ని పంటి కింద నమిలి భరించాను నువ్వు ఎవరికైతే ఆ ఫైలు పంపినావో వాడే తెచ్చి కాళ్ళకాడ పెట్టేసి పోయినాడంట ఆ క్వారీ విషయం ఇడిసేయించింది నాయనా ఇంకో తూరి దెబ్బలతో ఇడికొచ్చే ఓపిక నాకు లేదు దాని కంట్లో నీళ్లు చూసి ఊరికి సేటం తెలిసిన ఊరికే ఉండిపోయినానప్ప ఒక ఆడపిల్లని అడ్డం పెట్టుకుని నా ఆడిస్తుంటే మీరు ఆడుతున్నారా ఇప్పుడు మీరు నాకు కొంచెం తగ్గి అనిపిస్తున్నారు సార్ చంపేను సార్ ఆడిని ఏంది ఆ మా అమ్మ చెప్పింది సార్ మాటి బకరా ఇస్తే తప్పకరా అని గుర్తుపెట్టుకోండి అట్టుగా అల్లుడు వచ్చినా ఎదురుగా వచ్చినా పాసం ప్రాణం తీస్తున్నా మీ సమస్య ఏదైనా తీరుస్తానని మాటిస్తున్నాను బాగున్నాయి కదూ గీతా అమ్మగారి కాడికి దాన్ని పెట్టు ఏ ఇదే నేర్పిస్తున్నావు దీనికి లవై పో హ్యాపీ పోతే గీతా అమ్మ ఇదిగో సార్కి థ్యాంక్స్ చెప్పండి సరే అండి సారు అన్నా పిలువురా ఏమైంది సార్ ఇచ్చారన్నా ఎందుకు ఏం చేయకపోయినా గిచ్చుతారన్న నవలు మానేయడానికి ఏదో ఒక సాక్షి చెప్తూనే ఉంటదయ్యా సరే అమ్మా లోపలికి బట్టలు మార్చు సరిపోతే ఇంకోటి తీసుకొస్తా సర్లేదా పాడు మనిషా పసువ చెలి కదురా కాదురా కావ కుక్క వాళ్ళంతా గిచ్చేసి ఉన్నాడు ముట్టుకోకూడని చోటు కూడా చి చి పాప అతకెలా బరిచిందో ఏంటో

హలో రే ఆ కార్పొరేటర్ నెంబర్ పంపించరా ఫాస్ట్ ఏమైందరా అంకుల్ ఇంకా ఎఫ్ఐఆర్ రాయలేదు అంకుల్ రండి సార్ బాలు ఫాదర్ సార్ నమస్తే సార్ ఐఎం సుందర్రామ్మూర్తి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూర్చోండి థ్యాంక్ యూ అండి వాడు మా అబ్బాయే సార్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకండి సార్ వాడి ఫ్యూచర్స్ బాగా అయిపోతుంది ఒక స్కూల్ టీచర్ నరికేసి వచ్చాడు అలాంటి వాడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయక ఏం చేయమంటారు తప్పు చేసిన కుర్రాన్ని ఇలాగైనా వెనకేసుకొచ్చేది సార్ వాడి చిన్న వయసులో స్కూల్ బస్సులో ముందు సీట్లో ఉన్న అమ్మాయికి పీరియడ్స్ వచ్చి ఇబ్బంది పడితే వాడి షర్ట్ తీసిచ్చి అక్క ఇది కట్టుకుని ఇంటికి వెళ్ళు అని పంపించాడు వాడింటికొచ్చాక షర్ట్ ఎదురా అని అడిగిలేశారు ఆ రోజు తర్వాత ఆ అమ్మాయి వాళ్ళమ్మ షర్ట్ తీసుకొచ్చి మా ఆవిడి చేతులు పెట్టి ఇంత చిన్న వయసులో ఇంత సంస్కారం ఎలా నేర్పించారమ్మా అని థ్యాంక్స్ చెప్పి వెళ్ళింది అది సార్ మా పెంపకం అర్థం చేసుకోలేని వయసులోని ఓ ఆడపిల్లకి అవసరం తీర్చినోడు పాఠాలు చెప్పే పంతులు నరికాడంటే తప్పకుండా తప్పు వాడిదై ఉంటుంది సార్ స్కూల్ మేనేజ్మెంట్ ఎవిడెన్స్ తీసుకుని వస్తున్నారు సారీ అర్థం చేసుకోండి ప్లీజ్ తల తీసిన వాళ్ళకే బెయిల్ ఇస్తున్నారా చేతికే ముందులే చూసుకుందా సార్ సీసీటీవీ ఫుటేజ్ కూర్చోండి కంప్లైంట్ ఫైల్ చేయండి సంతకం పెట్టండి మనసుకోలే నాకు తెలీదు కేసు లేదు మేడం లేదు బయలుదేరండి మీ నాన్నగారు నేను మాట్లాడతా బయలుదేరండి ఎవరమ్మా నువ్వు మా చైర్మన్ గారు కూతురు పదాంటి రండి అంకుల్ రావాలు ఏం ఉన్నది రండి కమ్ మేడం థ్యాంక్ యూ మేడం పర్లేదు బాలు బాలు మీ నాన్న లోపలి చిన్నప్పుడు విషయం చెప్పినప్పుడు వాళ్ళు ముచ్చటేసింది తెలుసా నేను పెంచుకోవాలనుంది ఇంటికి వచ్చి మా అమ్మ ఒప్పుకోదండి మీ అమ్మకు మీ అన్నున్నాడుగా నాకు మా అమ్మ రోజు చూసుకుని మీరే మా ఇంటికి వచ్చేయండి ఉండిపోవచ్చు మీరా అవన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళండి లోపల గెస్ట్లు ఉన్నారు ఎవరే చీటీ పట్ట బ్యాచ్